నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా మంచి రెసిపీ, చాలా healthyrecipes. మంచి రెసిపీలు అందరూ చేస్తుంటారు కానీ ఇది చాలా మంచి రెసిపీ. bondalu మీకు అలసంద bondalu మీకు చూపిస్తాను. ఇవి చాలా హెల్దీ అండి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అంటే రా ఇంగ్రీడియంట్స్ అనమాట. అందుకే కొద్దిగా కలర్ అలా ఉన్నా కూడా, షోగా లేకపోయినా కూడా చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. అవి నేను ఎలా చేశానంటే మీకు చెప్తాను, చూడండి చివరి దాకా. ఒక 3-4 గంటల ముందర అలసందలు అలాగే పొట్టు తీయకుండా అనమాట, మినుములు పొట్టు తీయకుండా కొద్దిగా బియ్యం 2 స్పూన్లు అలా వేసేసి నానబెట్టాను. అందుకే కలరు అలా షోగా లేదనమాట. కానీ ఆరోగ్యం అయితే ఫుల్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కదా. మినపొట్టుతో అయితే వడియాలు కూడా పెట్టుకుంటుంటారు. అలానే నేను మినుములు అలానే పప్పు చేయకుండా నానబెట్టేసి మినుములు అలసందలు కూడా పప్పు చేయలే, ఒట్టి ముడి అలసందలు అనమాట. అలా నేను నానబెట్టుకొని ఇట్లా మిక్సీ వేసుకొని గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది, ఇంకా బాగుంటుంది గ్రైండర్ అయితే. ఈ మిక్సీలో వేసాను కొద్దిగా కదా అని చెప్పి ఉప్పు ఇంకో అందులోనే ఉప్పు వేసేసి మళ్ళీ గ్రైండ్ చేశాను. ఇంకా గ్రైండ్ చేసిన తర్వాత చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసాను, రుచి రావడానికి కూడా వేసాను. ఇప్పుడు అది కొద్దిగా అంటే బోండాల పిండి కొద్దిగా జాగ్రత్తగా, ఇడ్లీ పిండిలా కాదు కదా, కొద్దిగా జాగ్రత్తగా వేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ నీళ్లు పోసుకుంటూ ఉండాలి. అందువలన 2-3 సార్లు అలా తీసి వేయాల్సి వచ్చింది. కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ ఎందుకు పనికిరావు అనమాట. ఇక చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా పట్టచ్చు, కొద్దిగా పట్టచ్చు అనమాట. అందులో నేను ఏమేమి వేసానంటే కరివేపాకు కొద్దిగా ముక్కలు చేసి, కరివేపాకు ఫ్లేక్స్ అంటారు, అలా ముక్కలు చేసేసాను. అలానే ఆకులు ఆకులు వేస్తే తినకుండా పక్కన పడేస్తారు. అలానే జీలకర్ర వేసాను పొట్ట ఉబ్బరం లేకుండా. అలానే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు వేసాను. ఇంకా వాటిని ఏం చేయాలంటే బాగా బీట్ చేయాలన్నమాట. ఈ బోండాము మెత్తగా క్రిస్పీగా రావాలంటే చక్కగా వేసాను. అందులో కొద్దిగా క్రిస్పీనెస్ కోసము కొద్దిగా బియ్యపిండి మళ్ళీ కొద్దిగా వేసా, ఒక రవ్వ వేసాను అనమాట. ఒక టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ అలా వేసాను అనమాట. తర్వాత బాగా బీట్ చేశాను. అలా కొద్దిగా 2 చుక్కలు వాటర్ పట్టేటట్టుంది. పిండి కలిపిన తర్వాత చూసి మళ్ళీ నీళ్ళు కలుపుకోవచ్చు అనమాట. నేనైతే బోండం పిండి రెడీ చేశాను. తర్వాత స్టవ్ మీద నూనె పెట్టేసుకుని అది హీట్ అయిందాక వెయిట్ చేశాను. హీట్ అవ్వకుండా వేస్తే, అంటే అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకైతే చెప్తున్నా, నూనెని పీలుస్తాయి అన్నమాట bondalu. కొద్దిగా హీట్ ఎక్కువైన తర్వాత అలా వేసుకుంటూ పోతే చక్కగా నూనె పీల్చకుండా వెంటనే ఎగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇంకా లైట్గా కావాలంటే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవచ్చు అనమాట. ఇంకా కొద్దిగా ఉబ్బాలంటే. నేను ఎక్కువ సోడా ఉప్పు వాడను, కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది అనమాట. ఈ విధంగా నేను అంతా చూపించలేదు కానీ రెడీ చేశాను bondalu. చూడండి, రెడీ అయిన bondalu ఇలా షేపులు సరిగ్గా రాకపోయినా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చాలా హెల్దీ కూడా. పిల్లలకి ఇలాంటివి ఆయిల్ ఫుడ్స్ అయినా కూడా ఇలాంటివి పెడుతుంటే కొద్దిగా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. మన వెనకటి వాళ్ళు ఇవే కదా, ఇలాంటివే చేసుకొని తింటూ ఉంటారు. మినపొడియాలు అయితే చక్కగా మినప్పప్పు పొట్టుతో కూడా వడియాలు పెట్టుకొని ఆ వడియాలు వేయించుకొని తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? అన్నీ జంక్ ఫుడ్సే కదా. ఈ విధంగా చేసుకొని తింటే చాలా పెద్ద నల్లగా కూడా ఏం లేవు కదా. మినుములు అలసందలు కలిపిన ముడివి కలిపినా కూడా పెద్ద నలుపుగా ఏమీ లేవు, బాగానే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో, బాగానే క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. నేను వాయిస్ రికార్డ్ ఇచ్చాను కదా, అది తిన్న తర్వాత ఇచ్చా, అందుకని మీకు చెప్తున్నా. భలే ఉన్నాయన్నారు మా వారు కూడా. అలాగా మా చాకలికి కూడా పెట్టాను, వేడి వేడిగా పెట్టాను. చూడండి ఎలా తీసుకుంటున్నాడు చక్కగా. నేను చేసేవి వాడికి నచ్చుతాయి అన్నమాట. ఎందుకంటే హెల్తీవి చేస్తా. అందరికి నచ్చితే లైక్ చేయండి.